Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. మేషరాశి వారికి 2025 సంవత్సరంలో కొత్త సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, శుభ ఫలితమా అశుభ ఫలితమా ఎలా ఉండబోతుంది, ఎటువంటి రెమెడీస్ చేసుకోవాలి అనేది మనం చూద్దాం. ముందుగా మేషరాశి వారికి మనం గమనించినట్లయితే ఈ యొక్క సంవత్సరంలో మొదటి 6 నెలలు అనుకూలమైనటువంటి ఫలితాలుగానే గోచరిస్తూ ఉన్నది. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా కూడా అనుకూలంగా ఉంటుంది. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. గురువు ధనస్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. మరి అదేవిధంగా వచ్చేటప్పటికి రాశి వారికి షష్టమంలో కేతువు కూడా అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నాడు. వృత్తిపరంగా వ్యాపారపరంగా ధన సంబంధితమైన విషయాల్లో అనుకూలత అనేది ఉంటుందన్నమాట. అంటే ఫైనాన్షియల్గా ఇన్వెస్ట్మెంట్స్ పరంగా గురువు అత్యంత యోగకారకమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మనీ రొటేషన్ అనేది బాగుంటుంది. స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కూడా కొంచెం కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా ఫైనాన్షియల్ రొటేషన్స్లో సపోర్ట్ అనేది ఉంటుంది అన్నమాట. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలమైనటువంటి స్థితి, దాంతోపాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కొంచెం వృధా ఖర్చు అనేది కూడా ఆ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రాహు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఖర్చు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు ఎదురవుతూ ఉంటాయి. ఈ రాశి వారికి మిగతా గ్రహస్థితి రీత్యా మనం చూసినట్టయితే కేతువు షష్టమంలో ఉన్నప్పుడు కూడా సుఖమైనటువంటి ప్రశాంతమైనటువంటి జీవితాన్ని కూడా ఇస్తాడని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాకపోతే రాహు అత్యంత యోగాన్ని అయితే ఇవ్వలేడు. ఎందుకంటే రాహువు నుంచి వ్యయ స్థానంలో వచ్చేటప్పటికి శని ఉన్నప్పుడు అంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడు. కుటుంబ వృద్ధి గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు, అంటే కుటుంబ వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాలు కూడా మే 14వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువ ఇవ్వగలుగుతాయి. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి గురువుతో పాటు ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మిగతా గ్రహస్థితి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి రెడీగానే ఉందని చెప్పొచ్చు. అంటే లాభస్థానంలో ఉన్నటువంటి శని యోగకారకుడు. ఇది మే 14వ తారీఖు వరకు గురువు అనుకూలత, మరియు అదేవిధంగా మార్చి 29వ తారీఖు వరకు కూడా శని యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంది. ఎందుకంటే మార్చి 29వ తారీఖు తర్వాత శని యొక్క మార్పు అనేది జరగబోతుంది. అది ఏలినాటి శని ప్రభావాన్ని కూడా మేషరాశి వారికి ఇవ్వబోతున్నది. మేషరాశి వారు కొత్తగా వచ్చేటప్పటికి ఏలినాటి శని ప్రభావంలో తృతీయంలోకి, అంటే ఎప్పుడైతే మీనంలోకి శని యొక్క సంచారం జరుగుతుంటుందో అప్పటి నుంచి ఈ యొక్క ప్రభావం అనేది మేషరాశి వారి మీద పడుతుంది. అంటే వ్యయ స్థానాల్లోకి వచ్చినటువంటి శని వచ్చేటప్పటికి ఈ రాశి వారికి మార్చి 29వ తారీఖు తర్వాత నుంచి కొంచెం ఖర్చును ఎక్కువగా పెంచుతూ ఉంటాడు. కానీ మొదటి half, first half of the year, అంటే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో first half of the year వచ్చేటప్పటికి వీరికి చాలా వరకు పాజిటివ్గా ఉంటుంది. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి గురువు యొక్క అనుకూలత. అంటే మే 14వ తారీఖు వరకు గురువు స్వస్థానుడై మంచి స్థానాల్లో ఉంటాడు కాబట్టి వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు.
వడ్డీ రొటేషన్ చేసేటువంటి వారు కానీ విద్యా సంబంధితమైన విషయాల్లో కానీ కొంచెం అనుకూలత అనేది ఎక్కువగా ఉంటుంది. పిల్లలు ఎవరైతే చదువుకునేటువంటి వారు ఈ గ్రూప్స్ కానీ సివిల్స్ కానీ మరి వాటితో పాటు ఎవరైతే ఐఐటి కానీ ట్రిపుల్ IT కానీ లేకుండా ఉంటే ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి వారు చదువులో బాగా రాణించగలుగుతారు. మరి అదేవిధంగా గవర్నమెంట్ ఎగ్జామ్స్ గురించి ప్రిపేర్ అవుతున్నటువంటి వారికి కూడా ఆ యొక్క జ్ఞానం అనేది బాగుండగలుగుతుంది. మరి అదేవిధంగా రాజకీయ నాయకులకు వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కూడా మేషరాశి వారికి మే 14వ తారీఖు వరకు చాలా అనుకూలమైనటువంటి కాలం. ఎందుకంటే గురువు యోగ్యాన్ని ఇవ్వగలుగుతున్నాడు కాబట్టి. మరియు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునేటువంటి వారికి కూడా ఫస్ట్ 6 మంత్స్ అంటే మే వరకు, అంటే మనం చూసుకుంటే 5 మంత్స్ అని చెప్పవచ్చు. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే వీటిలో కూడా వచ్చేటప్పటికి మార్చి కన్నా ముందు అనేది ఇంకా ఎక్కువగా పాజిటివ్ ఉంటుంది. ఎందుకంటే శని లాభస్థానంలో ఉన్నాడు, గురువు కూడా అనుకూలంగా ఉంటాడు, కేతువు కూడా అనుకూలంగా ఉంటాడు. కాబట్టి ఫస్ట్ 3 మంత్స్ అంటే మార్చి 29 వరకు కూడా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా పొందగలుగుతారు. మరియు అదేవిధంగా రాజకీయ నాయకులకు ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో అనుకూలంగా ఉంటుంది. స్థిరచరాస్తుల కొనుగోలు సంబంధితమైన విషయాలు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతాడు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి కుజుడి యొక్క వక్రత్వం ఫలం అంటే కుజస్తంభన ఏదైతే జరుగుతున్నదో అది కూడా ఒక రకమైనటువంటి పాజిటివిటీ ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే మిథునంలో కుజుడు సంచారం చేస్తున్నప్పుడు అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా మేషరాశి వారికి పొందగలుగుతారు. కానీ కుజుడు నీచత్వం పడుతున్నప్పుడు, ఎప్పుడైతే కుజుడు నీచత్వం పడుతూ కర్కాటకంలో పోయినప్పుడు ఆ టైంలో కొంచెం జాగ్రత్తలు అనేవి కూడా తీసుకోవాలి ఇన్ బిట్వీన్ పీరియడ్స్లో కూడా. ఎందుకంటే 2025లో కుజుడు మిథునంలోనే కర్కాటకంలోనూ సంచారం అనేది జరుగుతున్నది. ఆ విషయాన్ని గమనించగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి వివాహ ప్రయత్నాలతో పాటు సంతాన సంబంధితమైన విషయాల్లో పురోగతి అనేది ఉంటుంది. అంటే సంతానం గురించి ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి ఎదుగుదల అనేది బాగా కలిసి వచ్చే విధంగా ఉంటుంది. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పచ్చు. మరి అదేవిధంగా బుక్ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, హోటల్స్, టీ స్టాల్స్ రన్ చేస్తున్నటువంటి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఫైనాన్షియల్ సెక్టార్స్లో పనిచేస్తున్నటువంటి వారు, స్పెక్యులేషన్ సిస్టమ్స్లో పనిచేస్తున్నటువంటి వారికి కూడా గురువు యొక్క అనుకూలత రీత్యా వచ్చేటప్పటికి బాగుంటుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో పనిచేస్తున్నటువంటి వారు మరియు వాటితో పాటు ఎవరైతే ఈ కాఫీ టీ స్టాల్స్లో రన్ చేస్తున్నటువంటి వారు, బంగారం వృత్తి చేస్తున్నటువంటి వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు మొదటి 6 మంత్స్లో వీళ్ళు పొందగలుగుతారు. మరియు వాటితో పాటు second half of the year ఎలా అవుతున్నది అనేది మనం చూసినట్లయితే second half of the year వచ్చేటప్పటికి మే తర్వాత కొన్ని మార్పు చేర్పులు జరుగుతున్నాయి. గురువు అంత అనుకూలమైనటువంటి స్థానంలోకి రావట్లేదు. మిథునంలోకి సంచారం చేస్తున్నప్పుడు మే 14వ తారీఖు నుంచి వృత్తిపరంగా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి అనేది కూడా ఉంటుంది. స్థానచలనం గురించి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగపరంగా మార్పు చేర్పులు ఎవరైతే చేస్తున్నారో వారు తగు జాగ్రత్తలు తీసుకోవాలి మే తర్వాత.
స్థిరమైనటువంటి ఉద్యోగం మే ముందు ఉన్నట్లయితే దానిలోనే కొనసాగటం కూడా మంచిదే చెప్పాలంటే. వివాహ ప్రయత్న సంబంధితమైన విషయాల్లో కానీ ఒకసారి మీ జాతకాన్ని కూడా పరిశీలించుకున్న తర్వాత మే తర్వాత నిర్ణయం తీసుకోవడం మంచిది. సంతాన సంబంధితమైన విషయాల్లో వారి యొక్క ఎదుగుదల గురించి, వారి యొక్క ప్రవర్తన గురించి కొంచెం ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేయాలి. పెట్టేటువంటి ఇన్వెస్ట్మెంట్స్ గురించి కానీ, స్పెక్యులేషన్స్లో కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆచిచూచి second half of the year అంటే మే తర్వాత పెట్టేటప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ ఒకటికి రెండు సార్లు ఆలోచించి పెట్టడం అనేది ముఖ్యం. మరియు అదేవిధంగా అధికమైనటువంటి ఖర్చుకు కారకమైనటువంటి స్థానంలోకి శని సంచారం జరుగుతున్నది. ఆరోగ్యపరంగా కూడా కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు. ఎందుకంటే మొదటి భాగంలోకి శని సంచారం అనేది మార్చి 29వ తారీఖు మొదలవుతున్నది. ఈ యొక్క మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది ఫస్ట్ ఫేజ్లోకి స్టార్ట్ అయింది. సో వీరు ఈ యొక్క రాశి వారు కంపల్సరీగా వచ్చేటప్పటికి ఇన్వెస్ట్మెంట్స్ పరంగా మరియు ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. కాళ్ళకి, కీళ్ళకి, మోకాళ్ళకి నొప్పులు, జుట్టు రాలిపోవటం అనేటువంటి సమస్య, ఇలాంటి విషయాలు మరి డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ సాటర్డేస్ కొంచెం జాగ్రత్తలు కూడా మీరు 29వ తారీఖు అంటే మార్చి 20, 2025 మార్చి 29వ తారీఖు నుంచి కొన్ని జాగ్రత్తలు పాటించండి. మరి వాటితో పాటు మిగతా విషయాలు మనం గమనించినట్లయితే ఈ రాశి వారు కొత్త బిజినెస్ ఆరంభించాలనుకున్నటువంటి వారు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వడ్డీ వ్యాపారస్తులు వడ్డీకి డబ్బులు ఇచ్చేటప్పుడు ఈ యొక్క సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో మార్చి తర్వాత కొంచెం జాగ్రత్తగా ఉండండి. స్పెక్యులేషన్స్, ఇన్వెస్ట్మెంట్స్ కూడా అంతగా రాణించడానికి అవకాశాలు కనిపించటం లేదు. మీ స్వజాతకంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితి నడుస్తున్నట్లయితే అది కొంచెం పాజిటివ్గా కూడా మీకు టర్న్ అవ్వచ్చు. విదేశాన్ని ప్రయత్న సంబంధితమైన విషయాలు, దూర ప్రాంత ప్రయత్నాలు, చదువులో దూర విదేశీయానం చేయాలి, విద్య చదువుకోవాలనుకున్నటువంటి వారికి కూడా first half of the year అంటే మొదటి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో కూడా మే 14వ తారీఖు వరకు అనుకూలమైనటువంటి సమయంగా గోచరిస్తున్నది. విదేశీ విద్య మరియు విదేశీ ఉద్యోగం కూడా వచ్చేటప్పటికి first half of the year ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి రాజకీయ నాయకులకు కూడా first half of the year బాగుంటుంది మేషరాశి వారికి. Second half of the year కొంత తక్కువగా ఉంటుంది. ఎవరైతే టీ స్టాల్స్లో కానీ హోటల్స్లో కానీ పనిచేస్తున్నటువంటి వారు, వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఫార్మాస్యూటికల్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా painters, plumbers, technicians, cameramens, YouTube channels నిర్వాహకులకి వీరందరికీ కూడా ఫస్ట్ హాఫ్ అనేది బాగా పనిచేస్తుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ రంగం మీడియాలో పనిచేస్తున్నటువంటి వారికి కూడా ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో ఎక్కువగా పాజిటివ్ రిజల్ట్స్ అనేవి పొందగలుగుతారు. నూతన గృహం కొనుక్కోవాలి, వాహనం కొనుక్కోవాలి అనుకున్నటువంటి వారికి కూడా first half of the year గురువు అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నప్పుడు మే 14వ తారీఖు వరకు కూడా అనుకూలమైనటువంటి సమయంగానే చెప్పచ్చు. సెకండ్ హ్యాండ్ వెహికల్ కొనుక్కోవాలనుకున్నటువంటి వారికి కూడా మొదటి first half of the year బాగా అనుకూలమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఇవ్వబోతుంది 2025 సంవత్సరం. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ఓవరాల్గా ఈ వృత్తిరీత్యా చేతి వృత్తుల వారు, చేతి పనుల వారు, మగ్గం వర్కులు చేసేటువంటి వారు, ఎంబ్రాయిడరీ చేసేటువంటి వారు, వీరికి కూడా వచ్చేటప్పటికి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయరే ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు.
మరియు అదేవిధంగా రచన రంగంలో ఉన్నటువంటి వారు, జర్నలిస్టులు, టీవీ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, వారితో పాటు ఎవరైతే తోపుడు బండ్ల వాళ్ళు మరియు అదే చిన్న కిరాణా షాపుల వాళ్ళకి కూడా first half of the year అనేది ఎక్కువగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో అనేది మనం చూసినట్లయితే, శని ఈనాటి శని ప్రభావం ఆరంభమవుతున్నది కాబట్టి ఈ రాశివారు శనికి ఆరాధన అనేది స్టార్ట్ చేయాలి. ముఖ్యంగా ప్రతి శనివారం నాన్ వెజిటేరియన్ డ్రింక్స్కి దూరంగా ఉండటం, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోవటం అనేది ముఖ్యమైనటువంటి సూచన. గురుగ్రహ అనుకూలత రీత్యా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు రాకుండా ఉద్యోగపరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే తృతీయంలోకి మారినప్పుడు గురువు ఉద్యోగపరంగా కొన్ని చిక్కులు ఇస్తాడు. ఆ చిక్కుల నుంచి తప్పించుకోవడం కోసం ఈ రాశి వారు ముఖ్యంగా శ్రీ మహావిష్ణువుని పూజించడం అనేది ముఖ్యమైనటువంటి సూచన. దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం కూడా ముఖ్యమైనటువంటి సూచనగా చెప్పడం జరుగుతుంది. రాహువు యొక్క అనుకూలత రీత్యా ఈ రాశి వారికి వచ్చినప్పుడు రాహు యొక్క అనుకూలం అనేది బాగా కలిసి వస్తున్నది. తద్వారా వచ్చినప్పటికి రాజకీయంగా కొంచెం అనుకూలించే విధంగా ఉంటుంది ఈ రాశి వారికి. స్వస్తి.